అందరికీ నమస్కారం. ఈరోజు మనం బీన్స్ తినడం వలన కలిగే ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. జీర్ణక్రియ మెరుగుదల, ఫైబర్ అధికంగా ఉండి మలబద్ధకం తగ్గిస్తుంది. హృదయ ఆరోగ్యం, చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర నియంత్రణ, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల షుగర్ లెవెల్స్ స్థిరంగా ఉంటాయి. బరువు నియంత్రణ, తృప్తి ఎక్కువగా కలిగించి అధిక భోజనం తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తి, విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు ఇమ్యూనిటీని బలపరుస్తాయి. ఎముకల బలం, కాల్షియం, మాగ్నీషియం ఎముకలను బలపరుస్తాయి. రక్తహీనత నివారణ, ఐరన్ ఉండి హిమోగ్లోబిన్ పెరుగుతుంది. కంటి ఆరోగ్యం, ల్యూటీన్, జియాక్సాంతిన్ ఉండి చూపు కాపాడుతాయి. చర్మ ఆరోగ్యం, యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. జుట్టు బలం, ఐరన్, ఫోలేట్ జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. బీపీ నియంత్రణ, పొటాషియం ఉండి రక్తపోటు నియంత్రణకు సహాయపడుతుంది. డిటాక్స్ ప్రభావం, శరీరంలోని విషపదార్థాల తొలగింపుకు ఉపయోగపడుతుంది. ఎనర్జీ పెంపు, విటమిన్ బి కాంప్లెక్స్ అలసట తగ్గిస్తుంది. గర్భిణీ మహిళలకు మేలు, ఫోలిక్ యాసిడ్ శిశువు అభివృద్ధికి సహాయపడుతుంది. క్యాన్సర్ ప్రమాదం తగ్గింపు, యాంటీఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి.